ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎర్రకార్లన్నీ మన సైఫన్న ఛానల్లో క్యూ కడుతున్నాయో. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏదోదనా భోజనాలు అయినా రే సాయిబనా, ఇంత పొద్దుగాల ఏడ చేస్తామే ఇవాళ ముక్క బొక్క రాంది ఎట్ట తింటాం అనుకుంటారా? బరబ్బర్ సండే మనం కూడా తెచ్చుకున్నాం ముక్క బొక్క. మా వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. రెడ్ కలర్ చూడంగానే బ్లడ్ సరసర మసిలిపోయింది. ఇక ఎర్రజెండ పడపడంది అయితే మనం వీడియోలు పెట్టాం, అంతేనా కదా? బట్ స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing XO top model, model 2006, 2027 వరకు ఆర్సీ వాల్యూ ఉంది. Power steering, all power windows, central locking, 2 key remotes, AC chilled ఉంది, company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. బట్ పోతే 85,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా? బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారు అంటున్నారు.
वापस कर दीजिए।
సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న 90,000 చెప్పారు, ఫైనల్గా 84,000 చెప్పారు. మనమైతే 82,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. 82,000లో స్లైట్లీ నెగోషియబుల్ అంటే కొద్దిగా తగ్గింపు ఉంటుంది.
गाड़ी
ఆ తగ్గింపు అన్నది మీరు చేసుకోవాలి. యాక్చువల్లీ అన్న 90 అన్నారు, 84 అన్నారు, ఫైనల్గా మనం 82లో తగ్గింపు ఇవ్వాలి. ఆ తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ని లైవ్లో చూస్తారు కాబట్టి కార్ని ట్రయల్ వేసి engine, body, suspension total check చేసి దాని కండిషన్ని బట్టి అప్పుడు మీకు ఏమైనా ఉంటే అన్న కొంచెం ఈ పని ఉంది, ఆ పని ఉంది, కొంచెం ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గియండి అని అడగడానికి వీలుంటుంది. ఆయన కూడా అప్పుడు ఏం చేస్తాడంటే లైవ్లో తగ్గించేస్తాడు. తగ్గింపు ఉంది, ఆ తగ్గింపు అన్నది కార్ దగ్గర చేసుకోవాలి, అంతేగాని ఫోన్లలో ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే బండి చూడండి, మీరు బండి దగ్గరికి వెళ్ళి బండి చూసుకొని తగ్గింపు చేసుకోండి. కార్ అయితే ఇది Hyundai Santro Xing XO variant, top variant, అంటే 4 పవర్ విండోస్ ఉంటాయి, power steering, central locking, AC chilled, company paint, non accident, single owner. But పోతే 85,000 రీడింగ్ తిరిగింది, engine good condition, 75% tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఓకేనా? 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సింగల్ ఓనర్ కార్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. మీకోసం రోజుకు 4-5 వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రేట్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.
Hyundai Santro Xing XG model, 2006 top model, petrol variant, single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. AC chilled ఉంది. Company paint one two pieces only paint touch అయిపోయినాయి స్క్రాచెస్ వల్ల. 100% non accident car, single owner car, 85,000 మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. 75% టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది, power steering, all power windows, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. Central locking, key remote system ఉంది. 2006, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 90,000 ఎక్స్పెక్ట్ చేసిరు. ఫైనల్గా 84 అన్నారు. మనమైతే 82,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలి అని చెప్పినాం. డన్. 82,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు, ఓకేనా? కార్ వచ్చేసి హైదరాబాద్ లోకల్లో ఉంది. 75% టైర్స్ ఉన్నాయి, AC chilled ఉంది. Company paint one two pieces touch-ups అయినాయి. కార్ అయితే total good condition. 0306 fancy number, అంటే టోటల్ 9 ఇది. కార్ అయితే చాలా బాగుంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. వన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు వన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ local, Hyundai Santro Xing XG XO top model అన్న, petrol variant, single owner car అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension complete check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కార్లు అప్లోడ్ చేసే ఉన్నాయి. రోజుకు మీకోసం చేస్తూనే ఉంటా. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.